చాలా సర్వసాధారణం అనుకున్న విషయాలు ప్రాణాంతకం అవుతుంటాయి. డాక్టర్ మూర్తితత్వ విచారణలో పడ్డాడు. సాయంత్రం 4:30 ప్రాంతాల ఎండవేడి బాగా తగ్గిపోయింది. అనుకోకుండా చుట్టుముట్టిన మబ్బుల వల్ల ఇలాంటి సమయాల్లో కాస్త వేసుకుంటే బాగుండును అనిపించింది. కానీ రాబోయే అతిథి స్త్రీ గౌరవనీయమైన కుటుంబంలోంచి వచ్చింది, మర్యాదస్తురాలు. అంచేత అతను వేడివేడి టీతో సరిపెట్టుకున్నాడు. ఈ ఉపోద్ఘాతం అంతా దేనికండి స్వామి? నవ్వుతూ అడిగాడు సాయిప్రసాద్. మధ్యాహ్నం 3 గంటల వేళ డాక్టర్ మూర్తి ఫోన్ చేశాడు. పగటి నిద్రలోంచి లేవటం అంటే మహా తిక్కగా ఉంటుంది ప్రసాద్కి. మూర్తి ఫోను, అందులోనూ అతిథి వస్తున్నారు అనేటప్పటికీ నిద్రమత్తు వదిలిపోయి అరగంట ముందుగా వచ్చేశాడు మూర్తి ఇంటికి. డాక్టర్ మూర్తి ఇల్లు ఆధునికంగా సిరి గుమ్మరిస్తూ ఉంది. పొడవాటి ఫోమ్ రబ్బరు సోఫాలు, మధ్యలో ముఖాలు ప్రతిబింబించేటట్లు నున్నగా తళతళలాడుతున్న సన్మైకా టీపాయి. అది ఎత్తు తక్కువగా పత్రికలు పుస్తకాలు పెట్టుకునేందుకు అనువుగా దీర్ఘ చతురస్రాకారంగా ఉంది. పక్క గోడలకి అమర్చబడిన అద్దాల బీరువాలో పై 2 అరల్లో పుస్తకాలు, కింద 2 అరల్లో చిన్న చిన్న బొమ్మలు. అవి ఇండియన్వి కావని ఫారిన్ నుంచి తెచ్చినవని తెలుస్తుంది. సాయిప్రసాద్ మూర్తి ఇంటికి ఎప్పుడూ రాలేదు. అతని కుటుంబంతో కూడా పరిచయం లేదు. నిజానికి వీరిద్దరిది క్లబ్ స్నేహం తప్ప కుటుంబ స్నేహం కాదు. సుందరమ్మ గారి మరణంతో తర్వాత సంఘటనతో ఈ 10 రోజుల్లో ఒకరికొకరు సన్నిహితంగా వచ్చారు. టీకప్పు చేతిలో పుచ్చుకుని సోఫాలోంచి లేచి సాయిప్రసాద్ పుస్తకాల రాక్ దగ్గరికెళ్లాడు. గాంధీజీ శత జయంతి సందర్భంగా వెలువడిన బాపు కంప్లీట్ వర్సెస్ వరుసగా పేర్చబడి ఉన్నాయి. రెండు అరలో సోమర్సెట్ మామ్, ఏజే క్రానిక్ వీటి మధ్య ఆర్డర్ హైలీ ఫైనల్ డయాగ్నసిస్ ఇవి ఉన్నాయి. సాయిప్రసాద్కి ఆ పుస్తకాలు సెలక్షన్ చూస్తే నవ్వొచ్చింది. రచయిత వైద్యుడైతే గాని వైద్యానికి సంబంధించిన సాహిత్యమైతే కానీ ఇతను చదవడు కాబోలు అనుకున్నాడు. ఆమె ఎన్నింటికొస్తానన్నారు? అడిగాడు టీ కప్పులోంచి ఆఖరు గుక్క తాగి. 5ంటికి. ఎలా ఒప్పించారు? కుతూహలంగా అడిగాడు ప్రసాద్. ముందే చెప్పాను కదూ, మనం క్లిష్టమైనవి అనుకున్నవి తేలిగ్గా సానుకూలపడతాయి, తేలిక అనుకున్నవి ఫోన్ చేశాను.
ఉరిలా బిగుసుకుంటాయని. అంటే ఆవిడ వెంటనే ఒప్పుకున్నారన్నమాట.
అదృష్టవశాత్తు పంకజం గారే తీసుకున్నారు. అమ్మయ్య అనుకుని విషయం నెమ్మదిగా చెప్పాను. తర్వాత ఆవిడ మొదట్లో రావటానికి ఒప్పుకోలేదు. ఏం నర్సింగ్ హోమ్కైతే రాలేనన్నారు. అక్కడి జ్ఞాపకాలు ఇంకా పచ్చిగా ఉన్నాయి. ఆ గేట్లో నేను అడుగు పెట్టలేనన్నారు అన్నాడు మూర్తి జాలితో నిండిన కంఠంతో.
సహజం కదా, ఎంతో పెద్దవాళ్ళైనా మృత్యువు అన్నది విషాదాన్ని మోసుకొస్తుంది. ఆవిడ అలా అనుకోవటంలో ఆశ్చర్యం లేదు. అందుకే అలాగైతే ఇంటికి రండి అన్నాను. వెంటనే ఒప్పేసుకున్నారు. ఎందుకు ఏమిటి అని ప్రశ్నలు అడగలేదా? లేదు, మీ అమ్మగారు పోయే నాటికి క్రితం రాత్రి కొన్ని సంగతులు చెప్పారు అన్నాను చాలా నెమ్మదిగా. ఆవిడ అవును అనలేదు, కాదు అనలేదు, విషయాలు ఏమిటి అని ప్రశ్నించలేదు. వస్తాను అన్నారు అంతే. మరి భర్తో? అదే ఎలా చెప్పాలో తెలియక మదన పడుతున్నప్పుడు ఇది మా అమ్మకి నాకు సంబంధించిందంటున్నారు. అంచేత మా ఆయనకి దీంట్లో సంబంధం ఉండదు, ఆయన రారు అంది చాలా దృఢంగా. రిమార్కబుల్, అంత సూటిగా ధైర్యంగా చెప్పింది ఆవిడ. అమ్మయ్య అనుకుని ఫోన్ చేసేశాను. వెంటనే మీకు నా పని అయిపోయింది. ఆమె వచ్చాక ఒక పావుగంట కూర్చుని వెళ్ళిపోతాను అన్నాడు మూర్తి. అదేం, 2 is company, 3 is a crowd. మీరు మాట్లాడితే బాగుంటుంది. నా ఎదురుగుండా ఆవిడ గత జీవితం గురించి చెప్పడం బాగుండదు. ఇది మీ ఇల్లు కదా? పర్వాలేదు. మా ఆవిడని సినిమాలో దించేసి నేను నర్సింగ్ హోమ్కి వెళతాను. అక్కడే ఉంటాను. ఏం కావలసి వచ్చినా ఫోన్ చేయండి. నాకా? నాకేం కావాలి? ఆవిడే భయపడి ఫోన్ చేయాలి కానీ. అలాంటి ఫన్నీ టైప్గా అనిపించటలేదు. ఆడవాళ్ళు అంత త్వరగా ఫోన్ పెట్టేయటం చాలా అరుదు. ఆవిడే సరేనండి అంటూ ఫోన్ క్లిక్ అనిపించింది. దాన్ని బట్టి అనుకున్నా చాలా సీరియస్ అని అనుకుని నన్ను ఇలా ఒంటరిగా వదిలి వెళ్ళిపోవాలనుకుంటున్నారా? అల్లరి మిళితమైన సీరియస్నెస్తో అడిగాడు సాయి ప్రసాద్. మాధవి గారైతే వదిలిపెట్టి వెళ్ళి ఉండేవాడిని కాదు. మీరు చాలా డెలికేట్ విషయం ఎత్తబోతున్నారు. మూడో మనిషి, అందున డాక్టర్ని ఉంచటం మంచిది కాదని వెళుతున్నాను. ఓకే అన్నాడు ప్రసాద్. బయట కారు ఆగిన శబ్దం, డ్రైవర్ లేడు. ఆమె డ్రైవ్ చేసుకుంటూ వచ్చింది. మామూలుగా చామన ఛాయలో ఉంది. సుందరమ్మ గారంత తెలుపు కాదు. ఆవిడని చూస్తే మాస్టర్ డిగ్రీ ఉన్న మనిషి అని కానీ, అమెరికాలో 10 ఏళ్లుగా ఉంటున్నదని కానీ అనుకోరు. వాలుజడ మామూలు నూలు చేరే, చేతికి ఒక గాజు, మెళ్ళో సన్న గొలుసు, పొడవుగా సన్నగా ఉంది. రోడ్డు మీద నడుస్తుంటే కానీ నలుగురిలో ఉన్నప్పుడు కానీ ప్రత్యేకంగా కనిపించని విగ్రహం. సుందరమ్మ గారు పచ్చని రంగని, మనిషి అందగత్తె అని 60 ఏళ్లు వచ్చినా చక్కగా ఉండేవారని విని ఉన్నాడు ప్రసాద్. బహుశా ఈ పంకజానికి తండ్రి పోలిక వచ్చిందేమో అనుకున్నాడు మనసులో. ఆవిడ కారు తలుపు వేసి డోర్ లాక్ చేయలేదు. ఆ నడుకలో ఒక దృఢత్వం, వేసే అడుగులో విశ్వాసం కనిపించాయి ప్రసాద్కి. కారు శబ్దం విని గుమ్మం ముందుకెళ్లిన డాక్టర్ మూర్తి రండి రండి అంటూ లోనికి ఆహ్వానించాడు. ఈమెకి ఎన్నేళ్లుంటాయి? లోలోన అంచనా వేసుకుంటున్నాడు ప్రసాద్.
ఆనందరావు మరియమ్మల కథనం బట్టి చూస్తే 35 పైన ఉండాలి. కానీ మనిషి అలా లేదు, ఇంకా లేతగానే ఉంది. 30 ఏళ్ల స్త్రీలా ఉంది. వీరు నా ఫ్రెండు సాయి ప్రసాద్, వీరు పంకజం, సుందరమ్మ గారి కూతురు అంటూ ఇద్దరినీ పరిచయం చేశాడు డాక్టర్ మూర్తి. మీ మదర్తో పరిచయం లేదు కానీ చాలా రిమార్కబుల్ పర్సన్ అని విన్నాను. I'm sorry అన్నాడు ప్రసాద్ సానుభూతి చెబుతూ. అవును, మా మదర్ రిమార్కబుల్ పర్సన్ అని పోయేటప్పుడు కూడా ప్రూఫ్ చేసుకుంది. నిజం చెప్పాలంటే అమ్మ పోయింది, ఇక అమ్మ లేదు అన్న శూన్యం గురించి బాధపడుతున్నాను తప్ప ఆమె మరణం గురించి కాదు అంది పంకజం. సాయి ప్రసాద్ కళ్ళల్లో ప్రశ్నలు కనిపించాయి కాబోలు పంకజం మళ్ళీ చెప్పింది. మరణం అన్నది తప్పదు, అది ఇన్ఎవిటబుల్. బాధపడి తీసుకుని పోయే కంటే ఇలా మాట్లాడుతూ హాయిగా వెళ్ళిపోవడం మంచిది కదా. ప్రేమాస్పదులందరికీ అటువంటి ఎండ్ రావాలని మనం కోరుకోవాలి అంది పంకజం. సాయిప్రసాద్ సర్దుకుని కూర్చున్నాడు. ఈ పంకజం మామూలు అందరి ఆడవాళ్ళ లాంటిది కాదు. మృత్యువులో ఉన్న హుందాతనాన్ని, గౌరవాన్ని విడమర్చి చెబుతుంది. మృత్యువు అంటే రోగం, బాధ కాదు. అందులో కూడా ఒక డిగ్నిటీ ఉంది. అందరూ అలా సునాయాసంగా పోవాలని అంటున్నది. అది సాధ్యమా? సాధ్యం కాకపోయినా కోరుకోవటం తప్పు కాదు కదా. అమ్మ మీతో ఏదో చెప్పిందన్నారు, ఏం చెప్పింది అని పంకజం అడుగుతూ ఉంటే లోపల నుంచి టీ, బిస్కెట్లు వచ్చాయి. వాటిని టేబుల్ మీద ఉంచమని నౌకరికి సంజ్ఞ చేసి బిస్కెట్లు ప్లేటు అందించాడు డాక్టర్ మూర్తి. టీ తాగుతూ ఉంటే టెలిఫోన్ మోగింది. డాక్టర్ మూర్తి ఫోన్ అందుకుని అర్జెంటుగా ఏదో మాట్లాడుతున్నాడు. అవతల వాళ్ళు ఆదుర్దా పడుతున్నట్లు అతని మాటల వల్ల తెలుస్తూ ఉంది. ఇది నిజమైన కాలా లేక మూర్తి ముందే ఏర్పాటు చేసుకున్న కాలే ఉంటుందా అన్న సందేహం కలిగింది ప్రసాద్కి. ఎమర్జెన్సీ కేసు వచ్చింది, వెంటనే నర్సింగ్ హోమ్ చేరుకోవాలి. టీ పూర్తిగా తాగకుండా లేచాడు మూర్తి. మీరు మరోలా అనుకోకండి, అమ్మగారి ఆఖరు మాటలు ఈయన చెబుతారు. ఎక్స్క్యూజ్ మీ అంటూ హడావిడిగా వెళ్ళాడు మూర్తి. సాయి ప్రసాద్కి టీ మింగుడు పడలేదు. గొంతులో గరగరమంటున్నట్లుంది. ఈ డాక్టర్ హాయిగా తప్పుకున్నాడు. తను ఈ అపరిచిత యువతితో అతి సున్నితమైన ప్రమాదకరమైన విషయాలు మాట్లాడాలా? ఎలా, ఎట్లా సంభాషణ ప్రారంభించాలి? మీ ఆయన పౌల్ట్రీలో స్పెషలైజ్ చేశారట అడిగాడు సంభాషణ పొడిగించాలని. ట్రాపికల్ కంట్రీస్లో ఎక్కి ఉండే రెసిడెంట్స్ గురించి స్పెషలైజ్ చేశారు. అంటే అది ప్రత్యేక విభాగమా? మన దేశంలో పితికిన గుమ్మపాలు నుంచి మాంసం దాకా అన్ని పదార్థాలలో టీబీ బ్యాక్టీరియా ఎక్కువగా ఉంటుంది. పచ్చిగుడ్డు, గుమ్మపాలు మనం ఎంతో ఆరోగ్యం అనుకుంటాం. వీటంత జబ్బు అయినవి ఇవే గాని మరొకటి లేవు. వాటిని ఎగ్లో లోకలైజ్ చేసి ఎలిమినేట్ చేసే ఎక్స్పెరిమెంట్లో ఈయనకి చాలా పేరు ఉంది అంది పంకజం. ఆమె మాటల్లో భేషజం కానీ భర్త గొప్పవాడన్న గర్వం కానీ లేదు. మీరు వెటర్నరీ సైన్స్ చేశారట? స్త్రీలు ఆ బ్రాంచి ఎన్నుకోవటం చాలా తక్కువ కదూ?
You mean పశువుల డాక్టర్ అనేనా? ఆ రోజుల్లో నన్ను ఆడపశువుల డాక్టరు అని పిలిచి ఏడిపించేవారు. మా అమ్మ నన్ను ప్రత్యేకమైన కోర్సు తీసుకోమంది, తీసుకున్నాను. మీ ఇష్టప్రకారం కాదా? అడిగాడు ప్రసాద్. పంకజం తల ఎత్తి సూటిగా సాయి ప్రసాద్ కళ్ళల్లోకి చూసింది. ఆమె కళ్ళల్లో సంకోచం లేదు, బెదురు లేదు. క్షణం పాటు అలా రెప్పవాల్చకుండా చూసి, ఈ ప్రశ్నలన్నీ ఎందుకు అడుగుతున్నారు? ఈ కబుర్ల కోసం నన్ను పిలిచారనుకోను అంది నెమ్మదిగా. లేదు, మీ అమ్మగారి ప్రభావం మీ మీద ఎంత ఉందో తెలుసుకోవాలని. మరో వ్యక్తి మీద కంటే. ఎవరా మరో వ్యక్తి? ఆనందరావు అన్నాడు ఒత్తి పలుకుతూ సాయిప్రసాద్. పంకజం కదలలేదు. నిశ్చలంగా అలా 2 నిమిషాలు కూర్చుంది. సాయిప్రసాద్ కూడా నిశ్శబ్దంగా ఉండిపోయాడు. తను అన్న ఆ పేరు ఆమె హృదయంలోని జ్ఞాపక పొరలలోకి లోతుగా పోనివ్వమన్నట్లుగా. ఆ పేరు ఆమెలో ఎంత లోతుకెళ్ళింది, ఎక్కడ గుచ్చుకుంది అని చూస్తున్నాడు పరిశీలనగా. అయితే పంకజం ముఖంలో మార్పు లేదు, మామూలుగానే ఉంది. ఆ వ్యక్తి ఎవరో నాకు తెలియదు అని అబద్ధం ఆడను, ఆడే అవసరం లేదు. మీకు ఎలా పరిచయం? ముందు ఆ విషయం చెప్పండి అడిగింది పంకజం. ఆమె ఇంత సూటిగా అడిగేస్తుందని సాయిప్రసాద్ అనుకోలేదు. ఆఖరికి ఆనందరావు కూడా ఎలిజబెత్ విషయం ఎత్తితే కాని అసలు విషయం చెప్పలేదు. అట్లాంటిది ఒక స్త్రీ తన గత జీవితంలోని దుర్ఘటనకి కారకుడైన వ్యక్తి గురించి ఎలా ఇంత నిర్భయంగా ఎలా అడగగలుగుతుంది? మీ దగ్గర కొన్ని విషయాలు సూటిగా చెబుతాను. మీరు ఫ్రాంక్గా ఉన్నట్లే నేను ఉంటాను. మీ అమ్మగారి మెళ్ళో చంద్రహారం పోయిందన్న విషయం మీకు తెలుసా? తెలుసు. మా చిన్న వదిన మాధవి గొడవ చేస్తూ ఉందని కూడా తెలుసు అంది పంకజం. మీకు ఆ నగ మీద ఇంట్రెస్ట్ లేదా? మీ అమ్మగారి చంద్రహారం కదా. లేదు అనను, కానీ మా చిన్న వదిన అనుకున్నట్లు ఆ ఎలిజబెత్ దొంగతనం చేసిందంటే నమ్మలేకుండా ఉన్నాను. ఒకవేళ చేసినా ఆ అమ్మాయి చేసిన సేవకి ఇంతకి 10 రెట్లు ఇచ్చినా మా రుణం తీరదు అంది పంకజం. అలా అని వదులుకుంటారా? నిజం చెప్పమన్నారా? నాకు మా అమ్మ నగల మీద ఇంట్రెస్ట్ లేదు. మా అమ్మాయికి తెలుగు నేర్పించాను, కానీ బంగారం మీద వ్యామోహం నేర్పలేదు. అంతగా వస్తే మిగతా నగలు మా వదినలిద్దరినీ పంచుకోమంటాను. అంతేగాని ఒక ఆడదాన్ని, పాపం బీదదాన్ని పోలీసులకు అప్పగిస్తే ఊరుకోను. ఏం చేస్తారు? అడిగాడు సాయిప్రసాద్. ఇంకా నిర్ణయించుకోలేదు. ఒకవేళ మీ అమ్మగారు ఆ నగ ఎలిజబెత్కి ఇచ్చారే అనుకుందాం. ఎందుకు ఇచ్చిందో ఆ కారణం తెలిస్తే కానీ మా చిన్న వదిన ఊరుకోదు. ఇందులో మీ అన్నయ్యలు పెద్ద వదిన గారి ప్రమేయం లేదా? ఈ వివరాలన్నీ ఎందుకు అడుగుతున్నారు? మళ్ళీ ప్రశ్నించింది పంకజం. ఇందులో మీ పాత్ర ఉంది కాబట్టి ఆగాడు ప్రసాద్. నేనా? నాకివ్వలేదుగా. మీకు కాదు, మీకు సంబంధించిన మరో వ్యక్తికి మీ అమ్మగారు కావాలనే ఇచ్చారనుకోండి. ఎవరు? ఆనందరావుకా? కాదు, ఎలిజబెత్ తమ్ముడు రాబీకి. ఆ పిల్లవాడికి నాకు సంబంధం ఏమిటి? మీరు రిడిల్స్లో మాట్లాడుతున్నారు. ఉంది. ఆనందరావు గారికి మీకు ఉన్న సంబంధానికి ఫలితం ఆ రాబీ అన్నాడు సాయిప్రసాద్.
ఈసారి పంకజం మొహంలో ఆశ్చర్యం, ఒక రకమైన విభ్రమం. అంతదాకా స్పష్టంగా ఉన్న ఆ కళ్లల్లో కనుగుడ్లపైన సన్నని పొర వంటిది చోటు చేసుకుంది. ఆమె అలా శూన్యంలోకి చూస్తూ కూర్చుండిపోయింది. I'm sorry, ఈ విషయాలు పైకి చెప్పాలని నేను అనుకోలేదు. కానీ ఎలిజబెత్ దొంగ కాదు. ఆ చంద్రహారం మీ అమ్మగారు రాబీని గుర్తించి కావాలనే వాడి మళ్ళీ వేశారట అన్నాడు అతి నెమ్మదిగా. ఈ మాటలు ఆమె చెవుల్లోకి వెళ్ళినాయా లేదా అన్నది అతనికి అవగతం కాలేదు. ఈ మాటలు అన్న తర్వాత నిశ్శబ్దంగా ఉండటం కూడా అతనికి సాధ్యం కాలేదు. ఈ విషయాలు నాకు డాక్టర్ గారికి తప్ప ఎవరికీ తెలియవు. ఎలిజబెత్కి? అడిగింది పంకజం. ఎలిజబెత్కి రాబీకి మీకు సంబంధం ఉందని తెలియదు. మీకెట్లా తెలిసింది? మీ అమ్మగారు రాబీకి చంద్రహారం ఇవ్వటానికి వెనుక బలవత్తరమైన కారణం ఉండి ఉంటుందనిపించింది. పూర్ మదర్, పూర్ అంది పంకజం చాలా జాలిగా. సాయిప్రసాద్కి ఆశ్చర్యంగా ఉంది. పంకజం తల్లిని తలుచుకు జాలిపడుతుందా? దేనికి? అడిగాడు. మా అమ్మ ఆ పిల్లవాడు పోయాడని అబద్ధం చెప్పింది. మీ అమ్మగారు అబద్ధం చెప్పలేదు. అక్కడి ఆయా ఆమెను మోసగించింది అంతే తప్ప మీ అమ్మగారు అబద్ధం ఆడలేదు. చాలా thanks అండి, నాకు చాలా తృప్తిగా ఉంది. దేనికి? మా అమ్మ మీద నాకు విపరీతమైన గౌరవం, అడ్మిరేషను. ఆమె అబద్ధం చెప్పింది అనేటప్పటికీ ఒక్కసారి ఉసూరుమంది. నా ఆదర్శమూర్తి కింద పడిపోయిందన్న బాధ కలిగింది. ఎందుకంటే నేను ఈ విషయంలో నా జీవిత భాగస్వామితో అబద్ధం చెప్పి వైవాహిక జీవితం ప్రారంభించను అని మా అమ్మకు మాట ఇచ్చాను. అలాగే చేశాను. ఇప్పుడు ఉలిక్కి పడటం సాయిప్రసాద్ వంతైంది. అతని అంచనాలు, భయాలు, సంప్రదాయపు సంకెళ్ళు అన్నీ తలకిందులైపోతున్నాయి. నాలిక మెలిపడుతున్నట్లవుతుంది. మీ వారికి ఈ విషయం తెలుసా? పంకజం ఆశ్చర్యంగా చూసింది. మీకెందుకంత ఆశ్చర్యంగా ఉంది? మేమిద్దరం స్టేట్స్లో చదువుకున్నాం. అక్కడ పెళ్ళిళ్ళు, విడాకులు, పిల్లలు సర్వసామాన్యం. నా జీవితంలో ఎఫ్ఐఆర్ ఉంది. కానీ ఆ జరిగిన దానికి నేను విలువ ఇవ్వటం లేదు అని చెప్పాను. అతను ఇవ్వలేదు అంది పంకజం. సాయిప్రసాద్కి ఇంకా అడగాల్సినవి, తెలుసుకోవలసినవి ఏమీ లేదనిపించింది. ఈ సమస్యను తాము చాలా పెద్దదిగా ఊహించుకుని నానా హైరానా పడ్డారు. మొదట్లోనే పంకజాన్ని సంప్రదించి ఉంటే చిక్కుముడి విడిపోయి ఉండేది. ఇప్పుడు ఏం చేస్తారు? అడిగాడు సాయిప్రసాద్. చేసేందుకు ఏముంది? నా భర్త, పిల్లలు, నా జీవితం ఇప్పటిదాకా ఎలా గడిచిందో అలాగే గడుస్తుంది అంది పంకజం. అయితే అయితే ఆగిపోయాడు సాయిప్రసాద్. పంకజం జాలిగా చూసి నవ్వింది. ఈ మాట విన్నాక నేను విరుచుకుపడిపోతానని లేక పెద్ద పెట్టున ఏడుస్తానని మీరు అనుకుంటే. చీచీ, అదేం లేదు, కంగారుగా సర్దుకున్నాడు. ఆ పిల్లవాడు బ్రతికి ఉండటం కాస్త ఆశ్చర్యంగానే ఉంది. ముక్కు మొహం ఎరగని ఆ ప్రాణి మీద నాకు ప్రేమ ఉందని అబద్ధం చెప్పను.
కడుపు తీపి, నవమాసాలు మొయ్యటం ఇవన్నీ బూటకం. మీరు మోసారుగా? మోశాను, వేరు దారి లేక. క్షణక్షణం అసహించుకుంటూ భయంతో పిచ్చిదాన్నై మోశాను. ఆ టైంలో మా అమ్మే నాకు అండగా నిలవకపోతే ఏమైపోయేదాన్నో. ఒళ్ళు గగ్గురు పొడిచినట్లుగా కదిలింది పంకజం. మీ నాన్నగారికి తెలియదు కదూ? పంకజం ముఖంలో ఆదుర్ద, ఒక రకమైన భయం. ఆ హాల్లోకి వచ్చినప్పటి నుంచి కనబడని భీతి ఆ కళ్ళల్లో చోటు చేసుకుంది. ఆ పిల్లవాడి విషయం మా నాన్నగారికి తెలుసా? అడిగింది ఆదుర్దాగా. తెలియదు. నాకు డాక్టర్ గారికి మీకు తప్ప ఎవరికీ తెలియదు. ఆనందరావు తన గురించి చెప్పవద్దన్నారు. ఎందుకని? అడిగింది కుతూహలంగా. సాఫీగా వెడుతున్న మీ జీవితంలో కలతలు రాకూడదని అన్నాడు ప్రసాదు. మా ఇంట్లో ఇంకెవరికీ తెలియదా? తెలియదు. మరి మా మాధవి? ఆవిడ ఎలిజబెత్ దొంగదనే నిర్ణయానికి ఎప్పుడూ వచ్చారు. Poor Madhavi, poor thing. మీ మాటలు వింటుంటే ఆశ్చర్యంగా ఉంది. మీకు మీ చిన్న వదిన మీద కూడా సానుభూతి ఉందా? అడిగాడు. మీరు మా అన్నలని చూశారా? అడిగింది. లేదు, ఆ రోజున హాల్లో ఉండి ఉండవచ్చు, కానీ ఫలానా అని తెలియదు అన్నాడు సాయిప్రసాదు. మనిషికి పట్టుదల, కోపం ఎప్పుడొస్తుందంటారు? అడిగింది పంకజం. ఇదేదో సైకాలజీ టెస్టులా ఉందే అనుకున్నాడు ప్రసాదు. మన జీవితాలు సరిదిద్దుకోవటం, పాడు చేసుకోవటం చాలా వరకు మన మీదనే ఆధారపడి ఉంటుంది. అది చేతకాక ఇతరుల మీద నెపం తోస్తుంటాం. మా అమ్మ నాకు నేర్పిన మొదటి పాఠం ఇదండి. ఆ రోజుల్లో నేను పిచ్చిదానిలా ఏడుస్తూ కూర్చున్నప్పుడు మా అమ్మ రోజు గీతోపదేశంలాగా నా చెవిలో నూరు పోస్తుండేది. నీ జీవితం చెడిపోలేదు, నువ్వు పడిపోలేదు, నేను నీ పక్కన ఉండి చెయ్యి అందిస్తాను, నీకేం భయం లేదు అని. నా జీవితం నేను ఇలా ఫలవంతం చేసుకున్నప్పుడు మా చిన్న వదినకు అంత అసంతృప్తి, ఆక్రోశం ఎందుకు వస్తున్నదో బోధపడకుండా ఉంది. మీ అమ్మగారికి ఆవిడకు పడేది కాదా? మా అమ్మని మీరు చూడలేదు కదూ? ఒకసారి మా అమ్మతో పరిచయం అయితే తేలిగ్గా మర్చిపోలేరు. అవునట, ఈ విషయం మరో వ్యక్తి కూడా చెప్పారు అన్నాడు సాయిప్రసాదు. ఆ వ్యక్తి ఎవరు అని పంకజం అడగలేదు. మా అమ్మకు ఎవరితోనూ పేచీ లేదు, ఉండేది కాదు. తామరాకు మీద నీటి బొట్టులాగా ఉండటం చేతనవను. అలా అని తన వాళ్ళని పట్టించుకోదు అనుకోకండి. మా పెద్దన్నయ్యకు తను వెతికి పెళ్లి చేసింది. చిన్నన్న కావాలని మాధవిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. అయినా వాళ్ళకి పడదు. ఏ విషయంలో? అన్నిట్లోనూ వ్యతిరేక స్వభావాలు ఆకర్షణకు లోనవుతాయి అంటారు. ఆ ఆకర్షణ దాంపత్యం అనేటప్పటికీ కొన్నిసార్లు రణరంగం తప్ప సంసారం కాదు. మీ అమ్మగారి చంద్రహారం గురించి మీ చిన్న వదిన గారు అంత పట్టుదల ఎందుకు చూపుతున్నారంటారు? మరి మీ పెద్ద వదిన గారు? దాని వెనుక చాలా కథ ఉంది. నిజానికి చంద్రహారం మీద సెంటిమెంటల్ అటాచ్మెంట్ కూడా లేదు. అది అయినా నేను సంతోషించేదాన్ని. మరి నా మీద జలసి, ఆక్రోశం మీ మీదనా? దేనికి? ఆవిడ కలలుగన్న జీవితం నాకు దొరికింది. అంటే మీ వారిని ఆవిడ ప్రేమించారా?
పంకజం పక్కున నవ్వింది. మీరేమిటండి అన్నీ ప్రేమకి ముడిపెడతారు? ప్రేమ అంటే ఏమిటి? ఒక్క చూపులో మరో మనిషి మీద ప్రేమ కలుగుతుందా? లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అన్నది ఒత్త హంబగ్. ప్రేమ ఎదుగుతుంది, రోజురోజుకి ఎదిగి పటిష్టమవుతుంది తప్ప తొలి వీక్షణంలోనే ప్రేమ నిలవదు. పంకజం తన స్వానుభవం చెబుతుందా? సీఏ కంటే డాక్టరు గొప్ప, రెండు చేతులా సంపాదిస్తాడు, కార్లు ఇల్లు ప్రజెంట్లు ఇవన్నీ కలలు గని మా రెండో అన్నయ్యని ప్రేమించింది మాధవి. కానీ మా అమ్మకి మనసులో తెలుసు ఆనాడే. మా పెద్దన్నయ్య చాలా సౌమ్యుడు. పైకి వదిన మాటలు విననట్లు కనబడినా ఆవిడ చెప్పినవన్నీ వింటాడు. సాయంత్రం అయ్యేటప్పటికి ఇంటికొచ్చేస్తాడు. చెప్పు మాపి, మిమ్మల్ని విసిగిస్తున్నానా? అడిగింది పంకజం. లేదు, చిత్రం ఏమిటంటే మీ అమ్మగారిని నేను కంటితో చూడలేదు. కానీ ఒక్కొక్క కోణం నుంచి ఆమె వ్యక్తిత్వం గురించి వింటూ ఉంటే అరెరే, ఇటువంటి వ్యక్తిని కలుసుకునే మహదవకాశం ఎందుకు పోగొట్టుకున్నాను అని బాధ కలుగుతుంది అన్నాడు ప్రసాదు. మా రెండో అన్నయ్య ఆదర్శవాది. వాడికి స్టూడెంట్ మూవ్మెంట్లో ఇంట్రెస్ట్. పూర్తిగా లెఫ్ట్ కాదు కానీ డబ్బు అన్ని అనర్థాలకి మూలమని వాడి ఫిలాసఫీ. అలాంటి వాడిని మా వదిన పెళ్లి చేసుకుని పప్పులో కాలేసింది. ఏముంది, మావాడు ఎంబీబీఎస్ చదివి ఎలోపతి మందుల విషయంతో సమానమని హోమియోపతి మందులు వాడతాడు. మా అమ్మకి ఇది చాలా నిరుత్సాహం కలిగించిన విషయం. కానీ ఆవిడ తట్టుకుంది. పర్వాలేదు, వీడికి ఎందులో నమ్మకం ఉంటే ఆ వైద్యమే చేయమనండి అని. మీ వదిన గారు ఒప్పుకోలేదా? ఏ వైద్యమైనా బాగా డబ్బొస్తే ఊరుకునేది. వీడేమో సంచిలో మందుల పొట్లాలు పెట్టుకుని మురికివాడలకి పల్లెటూళ్ళకి వెళ్ళి మందులు ఇస్తుంటాడు. అది కూడా డబ్బు పుచ్చుకోడు. అందుకని మాధవి గారికి అసంతృప్తి అన్నమాట. మా అన్నయ్య కాస్త మొండి, కారు ఎక్కడు, సైకిల్ మీద కాని వెళ్ళడు, ఖద్దరు కట్టుకుంటాడు, క్లబ్బులకి వాడికి చుక్కెదురు. మా వదిన పూర్తిగా వీటికి వ్యతిరేకం. పోనీ విడిపోవచ్చుగా. అంత తెగింపు ఈ దేశంలో స్త్రీలకి ఇంకా రాలేదండి. తన్నుకుంటూ సాధించుకుంటూ కలిసి బ్రతుకుతారు. మా వదినకు ఉద్యోగం ఉంది, తన కారు తనకి ఉంది, అత్తమామల సెక్యూరిటీ ఉంది. చికాకు పడుతూనే అలా ఉండిపోయింది. ఇవన్నీ మీ అమ్మగారికి తెలుసా? ఎందుకు తెలియవు? ఎవరికీ చెప్పలేక ఊరుకునేది. వాడికేమో ఆదర్శాలు, ఈవిడికేమో దర్జాలు. చంద్రహారంకి ఆమె జీవితంలోని అసంతృప్తికి నాకెక్కడా సంబంధం కనిపించటం లేదు అన్నాడు సాయి ప్రసాద్. మీరు మానవ నైజాన్ని బాగా తరిచి చూసినప్పుడు వాళ్ళు చేసే ప్రతి పనికి వెనక కారణాలు కనిపిస్తాయండి. సైకాలజీ రీత్యా చూస్తే అది పూర్తి నిజమని ఒప్పుకోవాలి. ఎట్లా? మా చిన్న వదిన గురించి మిమ్మల్ని విసిగించేటంత దీర్ఘమైన విషయాలు చెప్పాలి. మా వదినను మీరు చూశారు, ఆమె దబాయించు విన్నారు, అవునా? చూశాను, మంచి స్మార్ట్గా ఉన్నారు. అది ఆవిడ ప్లస్ పాయింట్. మడత నలగకుండా ఇస్త్రీ చీరలు షోకేసులో బొమ్మలా కట్టుకోవటం తన ప్రత్యేకత అనుకుంటుంది. మాధవి స్మార్ట్గా ఉంటుందని ఈ పంకజానికి జలసీ కాదు కదా అనే ఆలోచన మెదిలింది సాయి ప్రసాద్లో.
స్మార్ట్గా అందంగా ఉండే స్త్రీలు పురుషుల మధ్య రాణిస్తారు కానీ తోటి స్త్రీల మధ్య కాదు. ఇది స్త్రీల కాలేజీల్లోనే పనిచేయాలని అనుకునేవారు నేర్చుకోవలసిన తొలి పాఠం అంది పంకజం. సాయిప్రసాద్ ఆశ్చర్యంగా చూస్తున్నాడు. మా మాధవికి కొలీగ్స్లో ఒక్క ఫ్రెండ్ కూడా లేదు. ఈవిడ ఫిలిం స్టారులా తన కారు తాను డ్రైవ్ చేసుకుంటూ కాలేజీకి వెళుతుంది. పిల్లలంతా ఈ మేడం ఫ్యాషన్ని అనుసరిస్తారు. అది మొదట్లో బాగానే ఉంటుంది కానీ మిగతా లెక్చరర్స్కి ఈవిడ మోడల్గా కాలేజీకి వస్తుందని కోపం. అంచేత మా చిన్న వదినకు కాలేజీలో ఒక్క ఫ్రెండ్ లేదు. లిఫ్ట్ ఇస్తే ఎక్కుతారు కానీ స్నేహితురాలు అని దగ్గరకు రారు. పూర్తి అదే నేను అనేది. మా చిన్న వదిన పైకి అంత దబాయిస్తుంది కానీ మానసికంగా తను ఒంటరి మనిషి. ఆమె హృదయానికి దగ్గరగా ఎవరూ రాలేదు. ఆఖరికి మా చిన్నన్న కూడా. ఆమె రానివ్వరేమో. అయి ఉండవచ్చు. మా అమ్మ కూడా చాలాసార్లు అంటూ ఉండేది, వాడేమో బీదాబిక్కి అంటూ రోడ్ల వెంట తిరుగుతాడు, ఇదేమో క్లబ్లు పార్టీలు అంటూ తిరుగుతుంది. ఆ చిన్నపిల్ల సంగతి ఇద్దరూ పట్టించుకోరు అని. మా వదిన తనలోని ఒంటరితనాన్ని, అసంతృప్తిని మర్చిపోయేందుకు క్లబ్లకి వెళ్తుండేది. కానీ అక్కడ కూడా ఆమెకి సరిపోయిన ఆదరణ లభించేది కాదనుకుంటా. ఎందుచేత? ఈ దేశంలోనే కాదండి, ఏ దేశంలోనైనా, ఆఖరికి అమెరికాలో కూడా ఒంటరి మొగాడికి ఉన్న ఆదరణ ఒంటరిగా వచ్చిన స్త్రీకి ఉండదు. క్లబ్కి ఒంటరిగా వెళ్ళిన తను ఇంకా అన్పాపులర్ అవుతున్నానని గ్రహించుకోలేకపోతుండేది. మా మాధవి జీవితంలో ఒక స్థితి వచ్చేటప్పటికీ ఆమె అందాన్ని మెచ్చుకునేవారు తప్ప, వారు కూడా పురుషులు తప్ప హృదయానికి దగ్గరగా వచ్చిన స్త్రీలు ఒకరు కూడా లేకపోయారు. కానీ ఆడవాళ్ళకి ఆడ స్నేహితులు అరుదుగా ఉంటారంటారు. అలా ఆడ స్నేహితులు లేని స్త్రీకి అసంతృప్తితో ఏకాంతంగా జీవితం గడపాల్సి వస్తుంది. అసలు భర్తతో స్నేహం చేసుకోలేని స్త్రీని చూసి జాలిపడాలి. మీరు కొత్త మాట వాడుతున్నారు. మన దేశంలో భార్యాభర్త మధ్య స్నేహం అనేది ఉండదు. మీరు సూక్ష్మంగా పరిశీలించి ఉండరు. మా అమ్మకు నాన్నకి మధ్య చాలా లోతైన స్నేహం ఉంది. దీన్ని అర్థం చేసుకోవటం అనండి, పరస్పర అవగాహన అనండి, ప్రేమ అనండి. మీరు ఏ పేరుతో పిలిచినా ఒక విషయం గురించి ఇద్దరు అన్నిసార్లు ఒకే అభిప్రాయానికి రాకపోయినా అభిప్రాయ భేదం వచ్చింది కదా అని రోజులు వారాలు యుద్ధం ప్రకటించుకోరు, విడదీసుకుపోరు. మీరు? అడిగాడు సాయి ప్రసాద్ కాస్త చనువుగానే. మేము సమస్య వచ్చినప్పుడు బాగా వాదించుకుంటాం, గొంతులు చించుకుంటాం, కానీ వెంటనే మాట్లాడుకుంటాం. ఇది మా అమ్మ నేర్పిన తొలి పాఠం. మరి మీ వదిన గారికి ఎందుకు నేర్పలేదు? చెప్పాను కదా, మా మాధవి ఎవరు చెప్పినా వినదు. ఇతరుల అభిప్రాయం వినటం చిన్నతనం అనుకుంటుంది. ఆవిడ భాషలో ప్రతి విషయంలో తనకి ఇతరుల మీద విజ్జి ఉండాలనుకుంటుంది. ఆ స్వభావం తనని ఎంత అన్పాపులర్ చేస్తుందో గ్రహించుకోలేని అమాయకురాలు అంది పంకజం. మీరు ఇంత విశదంగా మీ మాధవి గారి స్వభావాన్ని ఎనలైజ్ చేస్తున్నారు కదా, ఆవిడతోనే ఎందుకు చెప్పలేదు? అవకాశం ఇవ్వదు. తన మాట, తన ఆలోచన విధానం ఇవే రైటు అనుకుంటుంది. అందం, తెలివి, చాకచక్యం ఇవి తన సొత్తు అనుకుంటుంది.
ఇలా చాలామంది ఆడవాళ్ళు అనుకుంటారండి అన్నాడు సాయిప్రసాద్. ఎవరికి వారు అనుకోవచ్చు, కానీ అది పైకి ఎదుటివారి ముందు ప్రదర్శించాలి అనుకున్నప్పుడే సమస్యలు ఆరంభమయ్యేది. ఇప్పుడు చూడండి, అనవసరంగా మా మాధవి మీ ముందు తేలికయ్యింది. మిమ్మల్ని డాక్టర్ గారిని నిలవనివ్వటం లేదని మా ఇంట్లో అందరికీ తెలుసు. కానీ అడ్డు పెట్టేందుకు, ఇలా చేయకు అని వారించేందుకు మేము ఎవరూ ప్రయత్నించలేదు అంది పంకజం. ఎందుకని? మాకు ఆశ్చర్యంగానే ఉంది. ఆ చంద్రహారం మీద మీకు మోజు లేదా? డబ్బంటే లక్ష్యం లేదా? లేక మాధవి గారిని చూస్తే భయమా? చంద్రహారం మా అమ్మ కంటే విలువైంది కాదు. ఆమె పోయాక ఆ నగల గురించి మాకెవరికీ పెద్ద పట్టింపులు లేవు. అసలు మా అమ్మ ఒంటి మీద పెట్టుకున్న ఆహారాన్ని నేను వేసుకోలేను, వేసుకోను, నా కూతురికి పెట్టను. ఆ హారం వంక చూసిన ప్రతిసారి మా అమ్మ నాకు జ్ఞాపకం వస్తుంది. ఇక డబ్బంటారా? మాకు అవసరాలకు సరిపోను డబ్బుంది. ఆ హారాన్ని డబ్బు రూపంలోకి మార్చి దాన్ని ఖర్చు చేసుకోవటం మరీ క్రూరంగా అనిపిస్తుంది. అంటే ఆ నగకి సెంటిమెంటల్ వాల్యూ తప్ప మరేం విలువ లేదని అర్థం చెప్పుకోవాలి. అలాంటి సెంటిమెంటే ముఖ్యం అనుకున్నప్పుడు మా అమ్మ తాలూకు ఏ వస్తువైనా దాచుకోవచ్చుగా. ఇక్కడ డబ్బు కంటే పట్టుదల, ఆ నర్సు పట్ల అకారణమైన ద్వేషం ఇవే ఎక్కువ. దేనికి? మా అమ్మకి ఆఖరి 15 రోజుల్లో చాలా దగ్గరగా వచ్చిన వ్యక్తి ఎలిజబెత్. ఆ పిల్ల గురించి మా అమ్మ అంత పొగడటం మా మాధవి భరించలేదు. మీకో? నేను అమ్మకు జబ్బు చేసిన వెంటనే రాలేదు. అదీ కాక ఈ జీవన ప్రయాణంలో ప్రేమలని కూడా ఆయా పరిస్థితులను బట్టి పంచుకుంటూ వెళ్ళాలి అని మా అమ్మ చెప్పింది నాకు. ఒక కాలంలో ఆ మాటలు నా హృదయాన్ని గట్టిగా పట్టుకుని ఉండకపోతే ఈ పాటికి పిచ్చిదాన్ని అయిపోయి ఉండేదాన్ని. ఎప్పుడు? రామపురం అప్పుడా? అవును అన్నట్లు తల ఊపి కొన్ని క్షణాలు నిశ్శబ్దంగా ఉండిపోయింది ఆమె. సాయిప్రసాద్కి ఈ పంకజాన్ని చూస్తే విచిత్రంగా ఉంది. ఒక రకమైన గౌరవము కలుగుతుంది. పంకజం చుట్టూ ఉన్న స్త్రీలలాగా అనవసరమైన సిగ్గును గాని భేషజం కానీ ప్రదర్శించటం లేదు. అసలు తను స్త్రీని అన్న విషయం విస్మరించి అతి సహజంగా మాట్లాడగలగటం ఎంత గొప్ప విషయం. టైము చూసుకున్నాడు. 6 అయింది. గంట నుంచి ఈమె పరాయి మొగాడైన తనతో అతి ప్రమాదకరమైన విషయాలు మాట్లాడుతుంది. ఆ మాటల్లో సంకోచం లేదు, తడబాటు లేదు. మూడో వ్యక్తిని గురించి మాట్లాడుతున్నట్లు చెప్పుకుపోతున్నది. ఇంతటి డిటాచ్మెంట్ ఒక స్త్రీకి ఎలా కలిగింది? ఈమె గిల్టీ కాంప్లెక్స్ లేకుండా ఎలా ఉండగలిగింది? బయట పోర్టికోలో దీపం ఎవరో వేసినట్లున్నారు. కిటికీలోంచి వెలుతురు చొచ్చుకొచ్చింది గదిలోకి. సాయిప్రసాద్ లేచి స్విచ్ వేశాడు. గది అంతా దీపకాంతి పరుచుకుని దేదీప్యమానంగా ఉంది. ఆ వెలుతురులో ఆమె ముఖం ఎలా ఉందో చూడాలని కళ్ళెత్తి చూశాడు. ఆమె కళ్ళల్లో సంకోచం లేదు, అవమానకరమైన బాధ లేదు. మామూలుగా ఉంది. చుట్టూ నిశ్శబ్దం. ఇంట్లో ఎవరూ లేనట్లున్నారు. డాక్టర్ మూర్తి ఇంటికొచ్చి భార్యని సినిమాకు తీసుకెళ్ళిపోయాడా? పనివాళ్ళు కూడా లేరా? తామిద్దరం ఇలా ఒంటరిగా ఈ ఇంట్లో ఉన్నప్పుడు ఎవరైనా చూస్తే?